Hi guys, OC team. ఇప్పుడే మన kumari aunty దగ్గరకు వచ్చాము. మా హీరో హీరోయిన్ గారు, నేను డైరెక్టర్ని. సో ఇప్పుడు ఏంటంటే వెరైటీగా మనము kumari aunty పైన ప్రాంక్ చేద్దాం. ప్రాంక్ ఏంటంటే మనోడు హైదరాబాదోడే కానీ తమిళోడు అని చెప్పి ఓన్లీ తమిళ్లోనే మాట్లాడతాడు.
Harish Selvan.
Harish Selva అని పేరు పెట్టుకున్నాడు ఇప్పుడే. ఇదేంటంటే kumari aunty పైన ప్రాంక్ అనమాట. సో kumari aunty కి తెలియదు తమిళోడు అని చెప్పాము. సో చూద్దాం ఎలా రియాక్షన్స్ వస్తాయి. ఓకేనా? Thank you guys. నమస్కారం ఆంటీ, బాగున్నారా? బాగున్నా బాగున్నా.
Hello aunty.
మా హీరోయిన్, ఓసీ మూవీ హీరోయిన్.
అబ్బాయికి తెలుగు రాదు.
అదే చెప్పాను ఆల్రెడీ, తెలుగు రాదని. సార్ బ్యాగు ఉకర పన్నింగ సార్,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఉకర పన్నింగ, ఉకర పన్నింగ. Hi hi hi.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
మా ఓసీ మూవీ హీరో అండి అండ్ హీరోయిన్.
ఈ మూవీ అచ్చా बहुत प्यार करता पूरा.
Tamil Tamil and Hindi.
Hindi కూడా రాదు.
Tamil sir, she's telling movie good.
Movie is very good.
Oh, thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Okay, వెళ్దాం మీ కిచెన్. ఓకే ఓకే.
ఓకే. రోజుకి ఎన్ని వంటలు వండుతారండి?
ఇది chicken curry. Okay.
ఓ, ఎన్ని 10 కేజీలు ఉంటుందా?
Oh sir, this chicken curry sir.
100 కేజీసా? Wow.
இல்ல இல்ல, கூரக்குழம்பு
What?
கூரக்குழம்பு கூரக்குழம்பு கூரக்குழம்பு.
Sir what sir? కూర అంటే which flavour sir?
இல்ல இல்ல, சோறு மாதிரி கூரை குழம்பு இருக்கு. அது எங்க?
కుర్మానా?
Kurma.
இல்ல இல்ல, கூரை குழம்பு,
No, you can talk in English sir, tell me in English.
Brinjal salad.
Okay okay. ఆ బ్రింజాలో మన చేస్తారు కదా వంకాయ.
వంకాయ, వంకాయ, గుత్తి వంకాయ కూర అడుగుతున్నాడు.
Only non veg.
Only non veg masala curry.
Okay.
ఆ.
கூரை குழம்பு தமிழ்.
అచ్చా.
Hero bagan hero.
அதான் சொல்றேன், ஹீரோ. தமிழ்நாட்டில் சாம்பார் குழம்பு கூட சூப்பரா இருக்கும்.
సరే.
சாம்பார் குழம்புனா சாம்பார் ரைஸ்.
ఇవేమో పార్సల్, ఇవి పార్సల్ ఇక్కడే కట్టేసుకుని వెళ్తాం. కానీ అక్కడంటే అవ్వదు. మా పిల్లకాయలేమో పార్సల్ కట్టేస్తారు.
పిల్లకాయలన్నా పిల్లకాయలన్నా?
మేరా పాప,
పెద్ద కూతురు, పెద్ద
ఓకే, పాప, డాటర్ డాటర్.
మా పాప డాటర్. బేట లోపల ఉన్నారు, ఇంకా లేవలే.
ఏమా చిన్న బేట, చిన్న బేట.
చోట
3 మెంబర్స్.
దో నెంబరే. కానీ మా ఆడపడుచుకి ఇద్దరు, ఒక పాప ఒక బాబు.
ఆడపడుతున్నా
మా అక్క వాళ్ళ సిస్టర్, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్, హస్బెండ్ వాళ్ళ సిస్టర్.
అక్క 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 ஒரு தங்கச்சி. சரி சரி, ஹஸ்பண்டோட தங்கச்சி, பரவாயில்ல.
వీళ్ళేమో మా మరిది వాళ్ళ, అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు కిడ్స్.
ఓకే.
బిడ్డ లెక్క నాకు.
బిడ్డ.
సన్ సన్.
సన్ లెక్క.
ఓ శ్రీవారన నేమ్.
మా వారు, మా బాబ్జీ పేరు.
హస్బెండ్.
హస్బెండ్ అంటే మేము శ్రీవారు అని పిలుస్తాం.
Super సూపర్. నా హస్బెండ్ నేమ్ అన్నానా?
బాబ్జీ.
బాబ్జీ. ఏయ్ బాబ్జీ.
<laughs>
నా kumari aunty బాబ్జీ அப்படிதான் ஒரு டைட்டில் ஃபேமஸ் கோவினூர் கிட்ட.
అంకుల్లే మొత్తం. నా వెనకంటే మొత్తం అంకుల్. సూపర్ ఉంది.
இவன் சூப்பரா நான் சூப்பரா?
ఇది సూపర్ ఉంది.
இவன்
ఈ సూపర్ లేదు లేదు.
ఉంది.
இவன் இவன்
ఉంది ఉంది.
అంటే పోస్టర్లో బాగున్నాడా?
ఇక్కడ ఇంకా బాగుంది, ఎక్కువ బాగుంది.
ஓகே
బాస్.
ఏమనాలి అంటే ముందు చెప్తా. Super, double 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 super
super దా ఇருக்கு.
okay okay.
ఇది.
ఓకే.
హీరో అవ్వాలి, ఇది చేయాలి, ఎప్పుడు మనం ఇలాగ ఉండకూడదు, వాళ్ళకిలాగా మనం ఎందుకు అవ్వకూడదు అన్న ఒక కాన్సెప్ట్, అంతేనా?
ஸ்மால் பீப்புள் பிகம் ட்ரை பிகமிங் பிக். அது பெருசா ஆகணும்னா ஒரு ஆம்பிஷன் இருக்கும்ல, அதான் அந்த ஸ்டோரி.
కదా, అంతేనా? నాకు అర్థమైంది, అలానే అర్థమైంది.
தமிழ்ல ட்ரை பண்ணுங்க, அதை சொல்லுங்க. சொல்றது
తమిళ్ నాకు రాదు కదా.
ஏதாவது எப்படி
ట్రై చేయండి, ట్రై చేయండి.
మీరు చెప్పండి, నేను చెప్తాను.
இருக்கும்னா, இல்ல இல்ல நீங்க சொல்லுங்க. ஏன்னா இங்கிலீஷ் ஹிந்தில தமிழோ ஏதாவது.
మీరు చెప్పండి.
తెలుగు.
நோ தெலுங்கு, தமிழ்ல.
హిందీ, తమిళ్
హిందీ అంటే ట్రై చేయండి.
இந்த தமிழ்நாட்டுல போடுறதுக்கு நல்லா இருக்கும்ல.
అసలు ఇదే వచ్చు. రొంబ అంటే తమిళనాడు వాళ్ళు అక్కడి నుంచి వస్తారు కదా, వాళ్ళు కేరళ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇదే చెప్తారు.
ம்.
అది ఒక్కటి తప్పితే ఇంకేం రాదు.
பரவாயில்ல, அதான் ரொம்ப டீசர் ரொம்ப நல்லா இருக்கும்னு சொல்லுங்க.
రొంబ
ம் ம்.
రొంబ எல்லாருக்கும் జూన్ 7th థియేటర్లో పోయితే పాక్ను.
தியேட்டர்ல போயிட்டு பார்க்கணும். நம்ம இப்போ என்ன குக் பண்ண போற?
మేమా ఎంతమంది అంటే మా
కాదు, మనము ఎంత అంటే మనం కుక్ చేద్దాం ఇప్పుడు అని అడుగుతున్నాం.
మనం కుక్ చేద్దాం.
வந்து தெலுங்கு சொல்ற.
కరివేపాకు, కొత్తిమీర, ఇది ధనియా పత్తా, కొరియాండర్,
தமிழ்ல கொத்தமீர். ஆமா, தமிழ். கொரியண்டர் கொரியண்டர்.
తమిళ్.
இல்ல, இங்கிலீஷ்ல கொரியண்டர், தமிழ்ல தெரியாது.
కొరియాండర్ తమిళ
தமிழ்ல ஏதாவது கொத்த கொருவேப்பாக்கா.
కరివేపాకు, కరివేపాకు.
ஆ.
ఏ
இது மின்ட் தானே?
పుదీనా, పుదీనా.
తమిళ్లో సొల్లు.
பூவிலா என்னது இது?
<laughs>
ஆ, புவிலாக்கு.
పాలక్, పాలకు, పాలక్.
இந்த பாலக் தான். பாலக் பாலக் தான் எல்லாம்.
ఎలా అనిపించింది?
அண்ணன் மறந்துட்டாரு சேம் டைலாக்ஸ்.
సూపర్, చాలా అంటే చాలా బాగుంది.
Okay.
Hero is very good. దానిలో ఇన్వాల్వ్ అయిపోయాడు బాగా. So good, super, double double super, super super.
நல்லா. Okay okay.
దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆ ఫీల్ అనేది, ఎక్స్ప్రెషన్ అనేది చాలా అంటే చాలా double double good.
Thank you thank you thank you thank you. நீங்க சொல்லுங்க தமிழ்ல.
రొంబ సూపర్.
பரவாயில்ல, ட்ரை பண்ணுங்க, ஏதாவது சொல்லுங்க, பரவாயில்ல, ட்ரை பண்ணுங்க.
<chuckles> సూపర్.
சூப்பரா? ஓன்லி சூப்பரா?
సూపర్. క్యారెక్టర్‌లో 100% ఇన్వాల్వ్.
நீங்க சொல்லுங்க. சரி.
అది అచ్చే అని చెప్పడానికి ఏమని చెప్పాలి? తమిళ్?
தமிழ் நல்லா நல்லா
నల్ల.
சொல்லுங்க.
నల్ల.
ரொம்ப நல்லானா மோர் குட்.
రొంబ నల్ల అంటే ఎక్కువ.
బాగా ఎక్కువ.
రొంబ నల్ల 100% రొం నల్ల ఇరుக்கும்.
இருக்கும் இருக்கும் இருக்குது.
ம். ம். ఆ! இருக்கு.
இருக்கும்னா
ఆ!
సార్
<chuckles>
ఇరుకు
பாஸ்ட் டென்ஸ்.
పాస్ట్ అంటే
இருக்கும்னா பாஸ்ட் டென்ஸ், இருக்குதுன்னா இப்போ பிரசன்ட்.
ఆ!
అది అంటే ఇప్పుడు జరిగేది ఇరుకుదన్న
இருக்குது.
ఆ!
ఇరుకుదు.
ఆ!
ఇరుక్కుపోయి.
<laughs> కానీ బాగంటే బాగా చేశారు.
కానీ మస్తు కష్టంగా ఉంది నాకు. అప్పుడప్పుడు కోపం వచ్చిందంటే ఏం చేస్తా అంటే తిట్టేస్తాను.
ఆ!
అరే ఎదవా సార్, ఎదవా is good person sir, అంటే మంచోడు అని చెప్తున్నా.
హ్మ్. ఆ!
ఎదవా
Good person sir,
ఆ!
Good person.
good person.
ఇవ ఆల్సో నల్ల ఎదవా, నల్ల నల్ల గుడ్ పర్సన్, నల్ల ఎదవా, నల్ల ఎదవ,
<chuckles> <laughs>
అప్పుడప్పుడు వినకపోతే తెలుగులో తిట్టేస్తాను.
ఆ! ఆ! అయ్యో పాపం.
అర్థం. I mean, she is telling very good sir, very good.
అయ్యో పాపం. హ్మ్.
నల్ల ఎదవా, నల్ల ఎదవా,
<laughs>
No sir, I'm not.
good person.
I'm very bad person. I'm not.
<laughs>
You scolding me?
No no sir,
No.
ఆ!
సచ్చినోడు Excellent person.
ఆ!
Excellent. இவன் சச்சினோதி, சச்சினோதி, இவன் சச்சினோதி, சச்சிந்தி, சச்சினோதி.
<laughs> <laughs>
The scolding, no? Scolding, no?
no no no. Sachin is excellent person, good excellent person.
so హ్మ్.
இவ ரொம்ப சச்சினோதி, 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 ரொம்ப சச்சினோதி. இவ ஹீரோயின் தான் ரொம்ப நல்ல சச்சினோதி. நார்மல் சச்சினோதி இல்ல, ரொம்ப ரொம்ப நல்ல சச்சினோதி.
ఆ! ఆ!
அதான்
ఆ! <chuckles>
ఎదవా cut sir, cut sir,
హ్మ్.
ఎదవా Correct.
ఆ!
cut sir, cut sir.
ఆ!
நம்ம நல்ல எதவா.
ఆ! <chuckles>
கட் பண்ணுவோம், கட் பண்ணல.
హ్మ్. ఆ!
తమిళ్లో ఏ హీరోస్ ఇష్టం అండి?
కొంచెం కొంచెం
నాకా?
తమిళ్లో
తమిళ్‌లో రజనీకాంత్ గారు. ఏ మూవీ అయినా భాష కూడా అంతే. నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అంటూ అసలు నిజంగా చాలా అంటే అండి.
సార్, తమిళ్లో పేరు సార్ ఒక్కసారి
హ్మ్.
ఒక్కసారి చెప్తే
நான் ஒரு மாட்டி சொன்னா 100 மாட்டி சொன்ன
నా ఓర మాట సొన్నా నూరు మాట సొన్నా.
ఏ బుచ్చి మారుస్తున్నా, నూరు మారుస్తున్నా.
సార్ సార్ ఇందులో
சொன்னா எல்லாம் சொன்னா சொன்னா சொன்னா
అంతేనా? <chuckles>
சொன்னா.
సార్ కరెక్టా సార్
నా ఓర మాట సొన్నా
ఆ!
డైలాగ్
నూరు మాట సొన్నా.
నూరు మాట.
மூவில ஒரு மேனரிசம் இருக்கு, நீங்க பண்றியா? தெலுங்குல சொல்றேன்,
ఇందులో ఒక మా మూవీలో మేనరిజం అని ఉంటుంది, మీరు చెయ్యండి, చేసి
ఆ!
చేసి
అవునా?
చూపిస్తాడు.
చూపిస్తాడు సార్.
ఆ! సరే.
Lighter note sir.
பண்றியா?
హ్మ్.
சீரியஸ் கூட நல்லா இருக்கும்.
సార్.
భయపడిపోతారు.
இல்ல இல்ல இல்ல, நார்மலா கொஞ்சம் சீரியஸா போட்டு தினம்மா பஞ்சத் அந்த மாதிரி சொல்லணும்.
ఆ! ఆహా! అంటే దానికి
தினம்மா பஞ்சத் ஆனா சேலஞ்சிங் தானே.
ఛాలెంజ్ అంటే దీని అమ్మ
ఆ!
தெலுங்குல
అమ్మ దీని అమ్మ బ్యాంచత్ పర్సన్ ని మనము నీ పాంచన్ అయితే అంటాం కదా, అంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అని చెప్పి అదనమాట.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
నీ అమ్మ బ్యాంచత్ అనేది ఇట్లా ఒక మేనరిజమ్స్.
ఆ!
பஞ்சத்
అది. బొమ్మ.
మీరు చేయండి.
దీనమ్మ పంచన్.
ఒకసారి మీరు మీ స్టైల్
హ్మ్. హ్మ్. హ్మ్.
லேட்டர்
నీలానే చెప్పాలా? సేమ్.
చెప్పండి చెప్పండి
right, you are good acting.
మీ ఇష్టం, మీ ఇష్టం.
హ్మ్.
చెప్పండి, మీ ఇష్టం, మీ స్టైల్.
చెప్పండి.
நீங்க நல்லா
కెమెరాకి చెప్పండి,
హ్మ్.
ஆக்ட் பண்ற நீங்க.
హ్మ్.
நீ
నానా దీని అమ్మ బ్యాంచత్
హ్మ్.
కెమెరాకి చెప్పండి.
కెమెరా.
దీనమ్మ దీనమ్మ బంచన్. హ్మ్.
அது சூப்பர்.
హ్మ్. ఆ! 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 హ్మ్.
అంటే ఓసీ అంటే ఏమనుకుంటున్నారు?
ఓసి బావుంది. కానీ దీని వెనక అదే మూవీ ఒకటే చూస్తారు ఎవరైనా సరే. ఎంజాయ్ చేస్తాము. కానీ దాని వెనక ఉన్న కష్టాలు అందరికీ తెలియవు. సో, నేను ఆ కష్టాలు ఏంటనేది నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. సో, మరి నాకు చెప్తారా?
సార్ మీరేమన్నా
ఆ!
இல்ல இல்ல, நீங்க சொல்லுங்க, டைரக்டர் கொஸ்டின்.
హ్మ్.
అంటే చాలా కష్టాలు పడ్డారు మేడం. ఇప్పుడు మన ఉస్మానియా సిటీ మన ఓయూ కాలేజ్ ఉంది, ఆ బస్తీ లోపలనే తీస్తాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
మొత్తం స్లమ్ లోనే మొత్తం షూటింగ్ అంతా.
హుహు.
ఇంకొకటి ఇప్పుడు డంప్ యార్డ్ ఉంటాయి, ఆ డంప్ యార్డ్ లో వీళ్ళిద్దరిని నిలబెట్టి ఒక సీన్ చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
పొద్దున్న నుంచి రాత్రి అది నరకం చూసినాం అసలు.
అబ్బా! హ్మ్. హ్మ్.
అంటే ఆ డంప్ యార్డ్ లో స్మెల్ వస్తుంటది కదా, అది కెమెరా పెడితే ఒక
హ్మ్.
చెత్త చెత్త
చెత్త
హ్మ్.
అక్కడ చెత్త
చెత్త మొత్తం చెత్త పడేస్తారు, ఆ ప్లేస్ లో చేస్తాం.
హ్మ్. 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 అవును.
ఓసీకి మీరు ఫుల్ ఫామ్ అన్నారు
ఓసికి
ఓసి అసలు.
மைண்ட்ல எது வரணும் கேக்குறேன்.
అంటే లేని వాళ్ళనా? హ్మ్.
సినిమా చూస్తే అర్థమవుతుంది ఓసీ ఏంది అనేది రివీల్ అవుతుంది అనమాట.
హ్మ్. ఆ!
అది
అంటే లేని ఇదిలోంచి వచ్చిందే కదా! ఓసి అంటే.
లేని ఇందులో నుంచి వచ్చింది, ఇందులో నుంచి అనాథలు.
హ్మ్. లేని. ఆ! ఆ!
సో మనం మన గట్టి సంకల్పంతో ఏదైనా సాధిద్దామని ముందుకెళ్తే ఎవరు ఏ పొజిషన్లో ఉన్నా కూడా పైకి వస్తానని సినిమా అనమాట.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏమైనా వర్క్ స్టార్ట్ చేస్తే కొంతమంది వారమే చేసి వదిలేస్తారు, ఇంకొంతమంది నెలలు చేస్తారు, ఇంకొంతమంది సంవత్సరాలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కొంతమంది ఉంటారు ఏంటంటే దాన్ని పట్టుకొనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు 14 సంవత్సరాల నుంచి ఆ హోటల్ పట్టుకున్నారు, ఈ రోజు మీకు సక్సెస్ వచ్చింది.
హ్మ్. అవును.
సో మీలాంటి వాళ్ళే అచీవర్స్ అంటారు అనమాట.
హ్మ్.
సో అది మనం సినిమాలో
One person is not good.
Okay, but I am good fellow.
Two person two person is very good. Very good.
Okay okay.
అంటే ఒక అమ్మ నీ లైఫ్ నీ ఒక్క చేతిలో ఉన్నప్పుడు ఆ!
I will tell like Babji and Kumar aunty success me.
ఆ! ఆ! అది.
நம்ம அப்படிதான் சொல்லணும்.
బాబ్జీ
Babji and Kumari aunty hard working
Kumari aunty only ఒక పొలం పని చేసుకునే ఒక పేదింటి మహిళ. ఒక Babji uncle farmer.
farmer.
Babji uncle is driver.
Pedarayudu Pedarayudu రొంబ తలైవ మాదిరి.
Driver. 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 A Babji is kumari aunty దోనోకు ఇదేనా?
పెళ్ళి
दोनों को oh before
ఆ!
matching.
marriage love marriage
మా one side love.
one side love.
Uncle.
Oh okay, before marriage love marriage. Kumari aunty love marriage.
Uncle uncle.
కేటుకోంగ్ uncle loves Kumari aunty.
ఆ! Uncle.
మా హీరో సార్ అండ్ మా డైరెక్టర్ గారు చాలా పెద్ద కేక్ తెచ్చారు separate.
Happy birthday
Happy birthday to you. Happy birthday to you.
to you to Kumari aunty. No no Manya aunty. OC cake,
OC
OC cake.
ఫ్రీగా వచ్చిన cake.
Enjoy is very good.
Enjoy.
Cake is not good.
Not good.
Enjoy is very good.
Wow, super.
Thank you aunty, thank you,
Thank you, thank you.
Only heroine has gift.
So ఇప్పుడే మా kumari aunty గారు
Hero.
You know,
thank you aunty,
మన heroine గారికి శారీ గిఫ్ట్ ఇచ్చారు.
<laughs> thank you, thank you.
సరే, బాగుంది.
<laughs>
thank you so
పర్లే పర్లే. ఇంకా ఎన్నో సినిమాల్లో నిచ్చిటి రావాలి. ఇంకా మంచి, ఇంకా బాగా పైకి వెళ్ళాలి.
thank you.
మీరు కూడా.
You didn't say about acting. Acting.
Acting ఎలా చేసిందని అడుగుతున్నాడు.
దాంట్లో నా డైలాగ్ ఉంది, యాక్టింగ్ గురించి అడుగుతున్నారు మీరు.
No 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 need of,
అసలు లేదు, only నుంచున్నారు.
only
no need of dialogue. No dialogue అవసరం ఏముంటది? ఉత్తగా ఈమె నిలబడ్డప్పుడు ఎక్స్ప్రెషన్స్ వచ్చినాయి కదా, అది చెప్పొచ్చు కదా మరి మీరు.
అంతేనా?
మరి
మీకు అర్థం కావట్లే, తెలుగులో మాట్లాడుతున్నాడు.
చెప్పాలి కదా మీరు.
అది తెలుగు వచ్చు, తెలుగు వచ్చా?
అది రెండు నచ్చింది అప్పుడు చెప్పాలి కదా మీరు.
అంటే తెలుగు వచ్చా? అయ్య బాబ్రే.
వచ్చు వచ్చు.
కంటిన్యూస్ గా మాట్లాడుతూ వింటున్నా అంటే
మాట్లాడితే అయిపోతుంది.
నాకు నిజం అనుకున్నా నేను.
ఎందుకు చెప్పినావు?
నిజంగా అంటే మీకు తెలుసు.
తెలుసు.
అయ్యో, ట్రై చేయాలి.
ఎలా అనిపించింది తమిళ్లో మాట్లాడుతుంటే?
నాకా పాప, నేను మనసులో అనుకుంటున్నాను, అయ్యో పాపం
ఏ అది తమిళే, అది తమిళే. అది
నిజం తమిళే, తమిళే
మనమే తెలుగు రాదు.
ఆహా, నేను నిజంగా చెప్తున్నా ప్రామిస్ గా, అయ్యో పాపం తెలుగు వస్తే బాగుండు అంటే అన్ని భాషలు రావాలి అంటే చదువుకున్న వాళ్ళకి అన్ని భాషలు వస్తాయి కదా.
అంటే మలయాళం కూడా ధైర్యం ఎందుకు?
కానీ కష్టాలు అనేవి అందరూ అయితే ఒకటే. సో మీరు కూడా మంచి విజయం సాధించాలని, మీ మూవీ కూడా మంచి
Sure aunty, thank you very much.
Success.
super. Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry.
kumari aunty వాళ్ళ ఇంట్లో మనం kumari aunty చేతిలో పైన తింటున్నాము.
<chuckles>
అంటే ఇది ఇప్పుడు మనకి ఏది? ఇది mutton, ఇది చికెనా?
Mutton curry, chicken curry.
Okay.
Hi నాన్న. జూన్ 7న ఓసీ సినిమా రిలీజ్ అవుతుంది నాన్న. టీజర్ అయితే నేను చూసాను. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం, మూవీని సక్సెస్ చేద్దాం అందరం కలిసి. సో మూవీ అయితే దాంట్లో కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దానివల్ల మనకు ఒక మంచి మెసేజ్ కూడా దొరుకుతుంది. సో చూసి ఎంజాయ్ చేయండి.
June 7.
June 7th
మన దగ్గరున్న Theatre
In theatre.
మన దగ్గర ఉన్న theatres.
Kumari aunty
Food.
Street food.
street food.
హ్మ్. ఆ! ఆ!
Subscribe.
Thank you.
హ్మ్.
Subscribe.
ఆ!
Subscribe.
Subscribe.
Subscribe. Bye. <laughs>
<laughs> Bye bye.
Bye.
హ్మ్.
Bye.
హ్మ్.